My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం ఇక జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఏమైంది నీకు? పిచ్చిగాని పట్టిందా? ఏమైంది క్రాని, ఎందుకు అలా అడుగుతున్నావు? లేకపోతే ఆ దీపా కార్తీక్ల పెళ్ళి మీ అమ్మ చేతుల మీదుగా జరగాలని ఎందుకు మీ తాత దగ్గర అంత ఓవర్ యాక్షన్ చేసావు చెప్పవే? ఈ పెళ్ళి జరగకూడదని మనం ఇన్ని ప్లాన్లు వేస్తే నువ్వేంటి పెళ్ళికి ఒప్పుకుంటున్నట్టు అందరి ముందు బిల్డప్ ఇచ్చావు? సరే, నేనైతే అలా ఇచ్చాను, మరి నువ్వెందుకు నా మాటే కరెక్ట్ అంటూ మమ్మీని ఒప్పిస్తున్నావు? చెప్పు గ్రాని, ఈ పెళ్లి జరగడం నీకు కూడా ఇష్టమేనా? లేదు, నువ్వు అలా అన్నావు అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటావు అనుకున్నాను. అందుకే నా మనవరాలకి సపోర్ట్ చేద్దామని అందరి ముందు అలా చెప్పాను. చెప్పవే, ఇంతకీ నీ ప్లాన్ ఏంటి? ఎందుకు నువ్వు ఆ కార్తిక్ గాడి పెళ్ళి ఒప్పుకునేలా చేశావు? దీపకి కన్న తల్లిదండ్రులాగా సుమిత్రని పీటల మీద కూర్చోమని ఎందుకు ఫోర్స్ చేసి ఒప్పిస్తున్నావు? చెప్పవే, అసలు నీ ప్లాన్ ఏంటి? గ్రాని, నా ప్లాన్ ఏంటంటే బావకి దీపకి ఈ ఇంట్లో పెళ్ళి జరగకూడదు. మా అమ్మ నాన్న దాని అమ్మ నాన్నలాగా కూర్చొని పెళ్ళి చెయ్యకూడదు, అందుకే అలా చేశాను. అదేంటే నువ్వే పెళ్ళికి ఒప్పించి అలా జరగకూడదని చేశానంటున్నావేంటి? నాకేమీ అర్థం కావట్లేదు. చూడు గ్రాని, ఇప్పుడు మనం ఈ పెళ్ళికి నో చెప్తే ఈ పెళ్ళి ఆపడానికి మనం ఏం చేసినా అది మనమే చేశామని ఇంట్లో అందరికీ డౌట్ వస్తుంది. దానికి బావ కూడా అందరినీ నమ్మిస్తాడు. అదే మనం పెళ్ళికి ఒప్పుకున్నట్టు నటించి పెళ్ళిని ఆపేస్తే ఎలా డౌట్ మన మీదకి రాదు. సూపర్ జ్యోత్స్న, అదిరిపోయింది. నా మనవరాలకి అచ్చం నా తెలివితేటలే. గ్రాని, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితిలోనూ జరగకూడదు. బావకి దీపకి నేనంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ఇప్పటి వరకు వాళ్ళు మనకి షాక్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు మనం ఇచ్చే షాక్కి దీపకి బావకి గుండె ఆగిపోవాలి. శభాష్ మనవరాలా, ఇప్పటి వరకు నేను కూడా దాని గురించి ఎదురు చూస్తున్నాను. ఈసారి ఆ కార్తిక్ గాడు ఆ దీప కలిసి ఏదైనా ఇంట్లో ప్లాన్ చేయాలంటే గజగజ వణికిపోవాలి. అలా చెయ్యు, జీవితంతో వాళ్ళ బుద్ధొచ్చేలా చెయ్యు. చేస్తాను గ్రాని, ఈసారి నేను కొట్టే దెబ్బ దీప జీవితం మీదే దెబ్బ పడుతుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత శివనారాయణ, సుమిత్ర అలాగే దశరథ అందరూ కూడా కాంచన ఇంటికి వస్తారు. ఒక్కసారిగా అనసూయ, అక్క, దీప, కార్తీక్ బాబు అని అందరినీ పిలుస్తుంది. ఏమైంది అనసూయ గారు, ఎందుకు అందరినీ పిలుస్తున్నారు అని చెప్పేసి ఒక్కసారిగా గుమ్మం వైపు చూడగానే అక్కడే ఉన్న శివనారాయణని చూసి షాక్ అవుతాడు. ఏంటి పెద్దయ్య గారు అక్కడే నిలబడిపోయారంటి, లోపలికి రండి అని వెనకాలనే ఇక కాంచన, నానా నువ్వు ఇంటికి నా కన్న తండ్రిగా వచ్చావా, లేదంటే మా అబ్బాయి పనిచేసే ఓనర్ గారిలా వచ్చావా అని వెనకాలనే, లేదమ్మా నేను వాడు పనిచేసే ఓనర్లాగే వచ్చాను, కానీ నీ కన్న తండ్రిగానే ఈరోజు నీకొక మాట చెప్దామని వచ్చాను.
దీప మెడలోని తాళి నా మనవరాలు తెంపింది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు అయితే జరిగింది. ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసం మిమ్మల్ని మేము క్షమాపణ అడగడానికి వచ్చాం. కానీ దానికి ఒక వాడు ఒక కోరికని కోరాడు. ఆ కోరిక నెరవేరుస్తానని, ఇచ్చిన మాటని తప్పనని చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. ఈ పెళ్ళి సాంప్రదాయబద్ధంగా జరగాలని కార్తిక్ చెప్పాడు. అందుకే పెళ్ళికి అమ్మాయి తరపున సుమిత్ర దశరథ మీకు తాంబూలం ఇవ్వడానికి వచ్చారు అని వెనకాలనే కాంచన చాలా సంతోషపడుతుంది. దీపా కార్తిక్ కూడా చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర దశరథ తాంబూలం ప్లేట్ని తీసుకొచ్చి, చూడు వదినా, నా కూతుర్ని నీ కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయమని ఇదే తాంబూలం నీ చేతిలో సంతోషంగా పెట్టాలి అనుకున్నాను. కానీ నా ఆశ నెరవేరలేదు. ఇష్టం లేని మనిషికి తల్లి స్థానంలో ఉండి ఈ తాంబూలం నీ చేతికి ఇస్తున్నాను. కేవలం ఇది నేను ఒక అనాథకి తల్లిగా నేను అన్నీ చెయ్యాలి అనుకుంటున్నాను. అదే నా కూతురు నా ఇంట్లో వాళ్ళ కోరిక. అందుకే ఒక అనాథకి తల్లి స్థానంలో ఉండి నేను ఈ తాంబూలాన్ని నీకు ఇస్తున్నాను అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా దీపకి చాలా బాధ అనిపిస్తుంది. ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంచన, చూడు వదినా, మనుషుల మాటలు ప్రవర్తనలే ఎదుటివారిని బాధని కలిగిస్తాయి అని ఇన్నాళ్ళు విన్నాను. ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే నా కోడలి కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళను చూస్తుంటే అర్థమవుతుంది మనిషి మాట ఎంత పదునుగా ఉంటుందో అని వెనకాలనే ఇక దశరథ, సుమిత్ర ఏంటిదంతా? నా బాధండి, ఇష్టం లేని పనిని ఒప్పుకున్నాను. చేసేటప్పుడు కనీసం మాట్లాడని కూడా మాట్లాడకూడదా అని చెప్పేసి అంటుంది. ఇక శివనారాయణ, దశరథ సుమిత్రనేమీ అనద్దు. చూడమ్మా కాంచన, రేపు 10:30కి మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు. అదే ముహూర్తానికి మా ఇంట్లో కార్తిక్ దీపల పెళ్లి జరుగుతుంది. మీ అందరూ తప్పక అక్కడ ఉండాలి అంటూ దశరథ అక్కడి నుంచి అందరినీ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక దీప ఏడుస్తూ ఉంటే, దీప ఏమైంది? విన్నావు బావా అమ్మ మాట్లాడిన మాటలు? దీప, నువ్వు ఎవరో తెలియదు కాబట్టి అత్త అలా మాట్లాడుతుంది. కానీ నువ్వు ఆ మాటల కోసం బాధపడుతున్నావు. కానీ జరిగిన విషయం చూసి నువ్వు సంతోషపడట్లేదు. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును, అత్త అమ్మ మాటిచ్చుకున్నారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తానని. ఈరోజు అదే మాట నెరవేరుతుంది. అదే విషయంలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నీకు సంతోషంగా లేదా బావా? నువ్వు చెప్తుంటే నాకు సంతోషంగానే అనిపిస్తుంది. కానీ జ్యోత్స్న ఏదైనా చేస్తుందేమోనని భయంగా ఉంది. చూడు దీపా, ఈసారి జ్యోత్స్న ఏమీ చేయలేదు. అవును, ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. నాకు వదిలే, అంతా నేను చూసుకుంటాను. సరే బావా.
కార్తిక్ బావా ఇదంతా చెప్తున్నా సరే నాకెందుకో భయంగా ఉంది. జ్యోత్స్న ఖచ్చితంగా ఈ పెళ్లి ఆపడానికి ఏదో పెద్ద ప్లానే వేసి ఉంటుంది, అదేంటో తెలియాలి అని దీప అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన పెళ్లికి సంబంధించిన అన్ని పనులు కూడా ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ఇక జ్యోత్స్న కూడా చాలా మంచిదానిలాగా, మమ్మీ దీపకి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది కదా. జ్యోత్స్న, అది నేను నీకోసం తెచ్చిన చీర. మమ్మీ ఇది నా దీప కంటే కాస్ట్లీగా ఉంది, ఇప్పుడు దీప పెళ్లి కూతురు, తనకి ఈ చీర ఇద్దాం ప్లీజ్ మమ్మీ. ఉసి జ్యోత్స్న, నువ్వు ఇలా ఇంత మంచిదానివి కాబట్టి ఆ దీప కార్తిక్ గాడు ఇలాంటివన్నీ చేస్తున్నారు. మమ్మీ నువ్వే చెప్పావు కదా మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుందని, నేను కూడా అదే చేస్తున్నాను. దీపకి అనాథ, తన తల్లిదండ్రులు ఎవరో కూడా తెలీదు. అలాంటప్పుడు దీపకి మీ చేతుల మీదుగా పెళ్లి జరిగితే సంతోషపడతాను అంటే దానికి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. జ్యోత్స్న, ఇంత మంచిదానివే నువ్వు. వాడు నీలాంటి అమ్మాయినా వదులుకున్నాడు. దీపలాంటి అమ్మాయిని మెడలో తాళి కట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడే, ఆ విషయం వాడికి అర్థమవుతుంది. ఎస్ మమ్మీ, బావకి దీప మెడలో తాళి కట్టి తప్పు చేశానన్నా బావా నీకు దీపని పెళ్లి చేసుకుని తప్పు చేశానన్న ఫీలింగ్ నీకు తెప్పిస్తాను. ఈరోజు నీ అంతట నువ్వు నా కాళ్ళ మీద పడేలాగా చేస్తాను బావా. ఈ పెళ్లి జరగటం కాదు, నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తావు, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన అలాగే దాసు అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక శివనారాయణ, దాసు ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది? నాకు బాగానే ఉంది సార్, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. దాసు నీకు జరిగింది గుర్తొచ్చిందా అని దశరథ అంటాడు. లేదన్నయ్య, దేని గురించి నువ్వు అడుగుతున్నావు? నాకు తెలుసురా, నువ్వు నేనేం అడుగుతున్నానో తెలిసి కూడా నా దగ్గర దాచి పెడుతున్నావు అని చెప్పేసి దశరథ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీపకి సుమిత్ర చీర ఇస్తుంది. ఇక ఆ చీరను తీసుకొని దీప, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నా కన్న తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో తెలీదు, కానీ మీరు దశరథ గారు నా తల్లిదండ్రుల స్థానంలో ఈ పెళ్లి జరిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని. అవును దీప, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అవును, ఎందుకంటే నా కన్న కూతుర్ని చంపాలని చూసిన నిన్ను, నా పసుపు కుంకాలు తుడిపేయాలని చూసిన నిన్ను నేను కూతురుగా భావించి ఈ పెళ్లి చేస్తున్నాను చూడు, నిజంగా నువ్వు అదృష్టవంతురాలివే. కానీ నేనే ఈ ప్రపంచంలో చాలా పెద్ద దురదృష్టవంతురాల్ని, నీలాంటి దానికి తల్లి స్థానంలో కూర్చున్నందుకు. అవును, అసలు నాకు అది తలుచుకుంటేనే ఒళ్ళంతా కంపరంగా ఉంది. ఈ పెళ్ళి నీకు ఆనందాన్నిస్తుంది, కానీ నాకు ఇది ఒక శుభకార్యం లాంటిది. అవును, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పూర్తిగా తలంటు స్నానం చేయించి ఈ ఇల్లంతా గంగాజలంతో శుభ్రం చేయిస్తాను అంటూ సుమిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలకి దీప బాధపడుతుంది. అమ్మా, నేనెవరో తెలియక నువ్వు అలా మాట్లాడుతున్నావు, కానీ నేను నీ కన్న కూతుర్ని. నా కోసం నువ్వు ఎంత తపన పడతావో ఆ ప్రేమ అంతా కూడా నాకు కావాలి అని చెప్పి దీప అనుకుంటుంది. ఇంకా పారిజాతం, ఒసి జ్యోత్స్న, ఇంతకీ ఈ పెళ్ళి ఆపడానికి ఏదో చేస్తున్నానన్నావు కదే, ఏంటి అది? గ్రాని, కంగారు పడకు, తాళి కట్టే టైంకి అన్నీ బయటపడతాయి, ఈ పెళ్ళి ఆగిపోతుంది. నువ్వంత కాన్ఫిడెంట్గా ఉన్నావు అంటే ఖచ్చితంగా అదే జరుగుతుందిలే అని చెప్పి పారిజాతం అంటుంది. ఇంకా ఒక పక్కన దాస్ అయితే కార్తిక్ దగ్గరకు వస్తాడు. ఏంటి బాబాయ్, ఏంటి మావయ్య, ఏమైంది? కార్తిక్, నాకెందుకో భయంగా ఉంది. ఏ? జ్యోత్స్నను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది. జ్యోత్స్న ఇదంతా ఇలా చేస్తుంది అంటే నమ్మలేకపోతున్నాను. నా కూతురు మళ్ళీ ఈ పెళ్ళి ఆపడానికో దీపని ఏదైనా చేయడానికో ఏదో పెద్ద ప్లానే వేస్తుంది. మావయ్య, ఎందుకలా అనుకుంటున్నావు? జ్యోత్స్న ఈసారి ఏమీ చేయలేదు. లేదు, జ్యోత్స్నని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. తను అనుకున్నది సాధించడం కోసం ఒక మూర్ఖుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంది. అలాంటి జ్యోత్స్న దీప మీద పగతో ఇప్పుడు ఏం చేయకుండా వదిలేస్తుందా? నాకెందుకో భయంగా ఉంది. దీప జాగ్రత్తగానే ఉంది కదా? ఆ, దీప పైన రూమ్లోనే ఉంది. అవునా అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న దీప దగ్గరికి వస్తుంది. దీప, ఏంటి చాలా సంతోషంగా పెళ్లి కూతుర్లా రెడీ అవుతున్నట్టున్నావు? మా బావతో మరొకసారి తాళి కట్టించుకున్నానని సంతోషంగా ఉన్నావా? ఏంటి జ్యోత్స్న, ఇది సంతోషం కాదు, ఇది ఆనందం. ఇంతమంది మధ్యలో నా పెళ్లి జరుగుతుంది, అది నా సంతోషం. దీప, పాపం బావ నీతో చెప్పలేదేమో, ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగదు. జ్యోత్స్న, తాతగారు ఈ పెళ్ళికి ఒప్పుకున్నారు. తాత ఒప్పుకుంటే, మమ్మీ ఒప్పుకుంటే ఈ పెళ్లి జరుగుతుందా ఏంటి? బావంతట బావే నీ మెడలో తాళి కట్టడు. అవును, ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగదు. జ్యోత్స్న, శపిస్తున్నావా? లేదు దీప, హెచ్చరిస్తున్నాను. పాపం తాళి కడతాడు, పెళ్ళి అవుతుందని ఆనందపడుతున్నావు కదా, అందుకే ముందుగా నీకు చెప్దామని వచ్చాను అని చెప్పి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీప, ఇదేంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది? జ్యోత్స్న మాటలకి అర్థం ఏమై ఉంటుంది? జ్యోత్స్న ఏమైనా ప్లాన్ చేస్తుందా అని దీప అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప కార్తీక్ పెళ్లి పీటల మీద కూర్చుంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా, ఇక ముహూర్తం టైం అవుతుంది, అందరూ వచ్చారు కదా? వచ్చారు పంతులు గారు అని అంటూ ఉంటే ఇక దీప అక్కడే కూర్చుని ఉంటుంది. కార్తీక్ తాళి తీసుకుని దీప మెడలో కట్టబోతూ ఉంటాడు. ఒక్కసారిగా అక్కడే ఉన్న పారిజాతం, ఒసే జ్యోత్స్న ఏంటి ఇది అని అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో పారిజాతం, జ్యోత్స్న జ్యోత్స్న ఏమండి మనవరాలకేదో అయినట్టుంది, ఒసే జ్యోత్స్న అని అంటూ ఉంటే అక్కడ ఉన్న అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలోకి అక్కడే ఉన్న ఒక ఆవిడ వచ్చి, ఒక్క నిమిషం మీరందరూ పక్కకి జరగండి, నేను డాక్టర్ని అని చెప్పేసి జ్యోత్స్నని చెకప్ చేస్తూ she pregnant అని అంటుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర అయితే, నా కూతురు ప్రెగ్నెంట్ ఏంటి డాక్టర్, నా కూతురికి ఇంకా పెళ్లి కాలేదు. చూడండి తను ప్రెగ్నెంట్, కావాలంటే మీకు అనుమానం ఉంటే హాస్పిటల్లో టెస్ట్ చేయించండి అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం ముఖం మీద నీళ్ళు చిమ్ముతుంది. ఇక జ్యోత్స్న కళ్ళు తెరిచి, మమ్మీ జ్యోత్స్న, డాక్టర్ నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు, నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి అని వెనకాలనే ఇక శివనారాయణ ఏంటి జ్యోత్స్న ఇదింతా? తాత నన్ను క్షమించండి మమ్మీ, డాక్టర్ చెప్పింది నిజమే, నిజంగానే నేను ప్రెగ్నెంట్ అని అంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఏంటి నువ్వు మాట్లాడుతుంది, నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న కాశీ, ఖచ్చితంగా ఇదే ఆ గౌతమ్ గడి పని అయి ఉంటుంది, అక్క ఆ గౌతమ్ గారి దగ్గరికి వెళ్ళిందా, వాడే ఇలా చేసుంటాడు అని వెనకాలనే ఇక గౌతమ్, నోర్బి అసలు నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు అని జ్యోత్స్న అంటుంది. మరి ఏంటి జ్యోత్స్న, నువ్వు ప్రెగ్నెంట్ అవడం ఏంటి, ఈ కడుపులో బిడ్డకి కారణం ఎవరు చెప్పు అని సుమిత్ర అంటూ ఉంటే, మమ్మీ నాకు ఈ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో కాదు బావా. అవును ఈ బిడ్డకి తండ్రి బావా అని వెనకాలనే అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తిక్, స్టాప్ it Jyotsna, ఏం మాట్లాడుతున్నావు? నేను నీ కడుపులో బిడ్డకి తండ్రినంటే పిచ్చిగాని పట్టిందా నీకు, లేదంటే నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు? బావా ఇంకా ఇక్కడి వరకు వచ్చాక కూడా ఎందుకు బావా నిజాన్ని దాచిపెడుతున్నావు? ఆ రోజు ఏం జరిగిందో నీకు గుర్తులేదా? ఏ రోజు ఏం జరిగింది? నేను నెల రోజుల క్రితం నా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళాను. ఆ రోజు నేను బాగా డ్రింక్ చేశాను. ఆ రోజు నువ్వు కూడా నాతో పాటే ఉన్నావు. ఆ రోజు నన్ను తీసుకుని నువ్వు రూమ్లో పడుకోబెట్టావు. అలాగే నువ్వు కూడా డ్రింక్ చేసి ఉండడం వల్ల అదే రూమ్లో నాతో పాటు పడుకున్నావు. ఉదయం లేచాక మన మధ్య ఏం జరగలేదని నేను నీతో అబద్ధం చెప్పాను. కానీ మన మధ్య జరిగిపోయింది బావా అని అంటుంది. ఒక్కసారిగా కార్తీక్, దీప అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కాంచన అయితే, ఏంటే నా కొడుకు మీద లేనిపోయినవని అబద్ధాలు వేస్తున్నావు అని వెనకాలనే ఇక దీప, బావా జ్యోత్స్న ఏం మాట్లాడుతుంది? దీప, ఆ రోజు నిజంగానే నేను డ్రింక్ తాగింది నిజం, కానీ అది డ్రింక్ అని నాకు తెలీదు. ఇద్దరం ఒకే రూమ్లో కూడా ఉన్నాం. కానీ జ్యోత్స్న నాతో ఏం జరగలేదు అని చెప్పింది. నాకు కూడా ఏమీ గుర్తులేదు. కానీ ఇప్పుడు జ్యోత్స్న ఎందుకు ఇలా మాట్లాడుతుందో తెలీదు. బాబా ఆ రోజు నేను నీతో అబద్ధం చెప్పాను, ఎందుకంటే దీప నీ భార్య. ఇప్పుడు ఈ విషయం నేను ఎలా చెప్పాలి అని, కానీ ఇంత జరిగింది కాబట్టి నేను నిజం చెప్తున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న సుమిత్ర అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఒరే రాక్షసుడా, నా మనవరాల జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నా ఇంట్లోనే నువ్వు ఈ దీపమెళ్ళ తాళి కట్టడానికి ప్రయత్నాలు మొదలుపెట్టావా, నిన్ను వదలను అని అంటూ ఉంటే ఒక్కసారిగా కార్తిక్, శభాష్ జ్యోత్స్న, పర్ఫార్మెన్స్ అదిరిపోయింది, కథ భలే ఉంది అని అంటాడు. ఏంట్రా నువ్వు అంటుంది అని శివనారాయణ అంటూ ఉంటే ఇక దశరథ, కార్తిక్ ఏంట్రా ఇదంతా? మావయ్య, ఈ పెళ్లి ఆపాలని జ్యోత్స్న పెద్ద ప్లానే వేసింది. ఆ ప్లాన్ ప్రకారమే ఈ కడుపు నాటకం అని మొదలుపెట్టింది. అవును. ఏంటి డాక్టర్, మీరు జ్యోత్స్న నిజంగానే ప్రెగ్నెంట్ అని చెప్తున్నారా? అవును. అవునా, సరే అయితే డాక్టర్ అంటూ కార్తిక్ ఒక డాక్టర్ని పిలిపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే ఆ డాక్టర్ కంగారు పడిపోతూ ఉంటే ఇక జ్యోత్స్నని చెకప్ చేసి జ్యోత్స్న ప్రెగ్నెంట్ కాదని అంటుంది. విన్నారుగా, ఇదంతా జ్యోత్స్న మా పెళ్ళి ఆపడానికి ఆడుతున్న నాటకం, ఇది నిజం కాదు అని చెప్పేసి కార్తిక్ నిజాన్ని అయితే ప్రూవ్ చేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.